కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయ తొక్కిసలాట ఘటనలో మృతి చెందిన కుటుంబాలను ఆదుకునేందుకు 24 గంటల్లో పరిహారం అందించే ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కుతుందని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు తెలిపారు. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు, ఎమ్మెల్యేలు గౌతు శిరీష, బెందాలాం అశోక్, మామిడి గోవిందరావులతో కలిసి పలాస ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధిత కుటుంబాలను పరామర్శించారు. ప్రభుత్వం అందించే పరిహారాన్ని అందజేశారు. మరణించిన కుటుంబాలకు 15 లక్షల చొప్పున చెక్కులను అందించారు. క్షతగాత్రులకు 3 లక్షల రూపాయల చొప్పున అందజేశారు. పలాస ఆసుపత్రిలో క్షతగాత్రులకు పరిహార చెక్కులను అందజేసి అవసరమైతే మెరుగైన వైద్యం అందజేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ కష్టాల్లో ఉన్న వారికి సాయం చేయడం కూటమి ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. కాశీబుగ్గ బాధితులను పరామర్శించిన కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు బాధితులకు ప్రభుత్వం అండగా ఉంటుందని హామీ ఇచ్చారు.
డబ్బుందా చిన్నది ఇంకా?
తగ్గినంత వరకు ఉండండి, అన్ని చూసుకొని పంపిస్తారు. చేద్దాం. బాగున్నా? ఈవిడికి ఏం ప్రాబ్లం?
ఇంటికి సాఫ్ట్.
పలాస తీసుకో, అవన్నీ నీవే చేయిస్తాను. తీసుకోండి. బాగున్నా?